Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Hi viewers, welcome to Aadhan. మరొకడం నేను మీ ప్రసాద్. జగన్ మానవత్వంపై ఢిల్లీలో గుసగుసలు. అదేంటి జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం గురించి ఢిల్లీలో ఎందుకు గుసగుసలు చేసుకుంటున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? ఇస్తాను ఆ క్లారిటీ ఏంటో, దేని గురించి చర్చ చేసుకుంటున్నారు ఏంటి అనే విషయం తెలియజేస్తాను. దానికంటే ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి మానవత్వం కనుక మీకు తెలిసి ఉంటే, మీకు తెలిసినంత వరకు మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే రాజకీయాల్లో కావచ్చు, వ్యాపారాల్లో కావచ్చు, లేదా ఆటల్లో కావచ్చు, ఎక్కడైనా సరే ప్రత్యర్థులు ఉంటారు. ఉంటేనే ఆ గెలుపు మజా తెలుస్తూ ఉంటుంది. కానీ అది అంతవరకు మాత్రమే పరిమితం అవ్వాలి. వ్యాపారం అంటే వ్యాపారం వరకే, రాజకీయాలు అంటే ఎన్నికల వరకే, లేదు ఆటలంటే ఆ ఆట ఆడేంతసేపే. కానీ ప్రతి ఒక్కరం కూడా మనుషులమే కదా, అభిప్రాయ భేదాలు ఉండవచ్చు. కానీ జీవితాంతం ఎల్లవేళలా కూడా అదే వ్యతిరేకతతో ఉంటే మాత్రం ఇంకా ఆ మనిషి నైజాం అదే అని చెప్పేసి అనుకోవాలి. ఇప్పుడు ఈ విషయం ఎందుకు ప్రస్తావిస్తున్నామంటే, కొందరు వ్యక్తులు ఉంటారు. వాళ్ళు ఎట్లా ఉంటారంటే వాళ్ళ జీవితం మొత్తం కూడా అజాత శత్రువుగా పేరు సంపాదించుకుంటూ ఉంటారు. వాళ్ళు ఎదిగిన తీరు, పెరిగిన విధానం, అట్లాగే మనుషులతో మెదిలే విధానం, ఇవన్నీ కనుక పరిశీలిస్తే నిజమే హీఈస్ ఎ జెంటిల్ మ్యాన్ అనే టైప్లో ఉంటారు. సో అందులో మాజీ ప్రధానమంత్రి అయినటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరు. ఆయన ఒక ఎకానమిస్ట్, అంటే ప్రముఖ ఆర్థికవేత్త కూడాను. సో అటువంటి వ్యక్తి, దాని తర్వాత ఆయన అదృష్టం వరించింది, కాంగ్రెస్ పార్టీలో ప్రధాని అభ్యర్థి అయ్యారు, గెలుపొందారు, ప్రధానమంత్రిగా రెండు పర్యాయాలు చేశారు. సో పార్టీలకు అతీతంగా చాలామంది కూడా అభిమానిస్తూ ఉంటారు, నోట్లో నాలుగు లేని వ్యక్తిగా పరిగణిస్తూ ఉంటారు. సరే, ఎలాగైనా కానీ ఆయన ఒక మేధావిగానే అందరూ కూడా గుర్తిస్తారు. ఇక్కడ మొన్ననే కదా ఆయన కాలం చేశారు ఇరవై ఏడవ తేదీన. సో చాలా బాధాకరం ఎవరికైనా సరే, అఫ్కోర్స్. కాకపోతే ఏజ్ వచ్చింది కాబట్టి మరణించారు, కాకపోతే గొప్ప వ్యక్తి కాబట్టి ఎవరికైనా సరే ఆ బాధ అనేది ఉంటుంది. సో ఇక్కడ రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పరామర్శిస్తూ ఉంటారు ఆ వ్యక్తి మరణించినప్పుడు, ఆయన ప్రొఫైల్ అటువంటిది. ఇక్కడ అసలు కాంగ్రెస్కి వ్యతిరేక పార్టీ ఏమండి? బీజేపీయే కదా. సో అటువంటి బీజేపీ వాళ్ళు కూడా మన్మోహన్ సింగ్ గారిని పరామర్శించారు, వాళ్ళ కుటుంబానికి సానుభూతి తెలిపారు, నివాళులు అర్పించారు ఆయనకి, ఇవన్నీ చేశారు. మరి అందరూ వెళ్ళారు, కానీ మన రాష్ట్రం నుంచి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మాత్రం వెళ్ళాల. ఎందుకు వెళ్ళలేదు? పోనీ ఆయన ఏమన్నా అవుట్ ఆఫ్ స్టేషన్లో ఉన్నారా? అది కూడా కాదు. అయినా ఎందుకు వెళ్ళలేదు? ఇక్కడ మనం గమనించవలసిన అంశం ఏంటి అంటే, ఆయన కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తి కదా జగన్మోహన్ రెడ్డి గారు, పైగా మాజీ ముఖ్యమంత్రి కూడా కదా. సరే, ఆయనకు నచ్చుద్దో నచ్చదో, నచ్చినా నచ్చకపోయినా ఒక రాజకీయ పార్టీలో ఉన్నప్పుడు ప్రజలకు సంబంధించి పబ్లిక్ డొమైన్లో ఉన్నాము అనే ఉద్దేశంతో అయినా సరే ఇష్టం లేకపోయినా కొన్ని పనులు చేయాలి.
సో ఉదాహరణకి ఇప్పుడు మన్మోహన్ సింగ్ గారు మరణించినప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా ఆయన ఎందుకు పరామర్శించలేదు అనేది కూడా పెద్ద ప్రశ్నే. పైగా ఇది ప్రజలకేం సంబంధం అని చెప్పేసి అనుకుంటారేమో, ఖచ్చితంగా సంబంధం ఉంటుంది. ఎందుకంటే ఆ మనస్తత్వం అర్థం చేసుకోవచ్చు. ఆ మనస్తత్వం ఉన్న వ్యక్తులు ఇక ప్రజాసేవకు ఏం పనికి వస్తారు అనే ప్రశ్న తలెత్తదంటారా? ఖచ్చితంగా తలెత్తుతుంది. ఎవరైనా సరే ఇప్పుడు మనం దారిలో నడుస్తూ ఉన్నప్పుడు ఒక వ్యక్తి పడిపోయాడు అనుకోండి, అయ్యో అని గబక్కన వెళ్ళి పైకి లేపుతాం. అటువంటిది ఇక్కడ రాజకీయ పార్టీల్లో వీళ్ళు ఒక మాది పెద్ద పార్టీ అది ఇది అని చెప్పేసి చెప్పారు కదా, పోనీ జగన్మోహన్ రెడ్డి గారు సూపరు అది ఇది అని చెప్పేసి అన్నారు కదా, కనీసం మాజీ ప్రధానమంత్రి మరణిస్తే అక్కడ పరామర్శకు వెళ్ళలేదు అంటే ఇంకా అది ఎటువంటి మనస్తత్వం మీరే చెప్పండి. వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు ఏం మాట్లాడట్లా, కానీ పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు ఇట్లాంటివన్నీ కూడా ప్రశ్నలు తలెత్తుతూ ఉంటాయి. కాకపోతే ఇక్కడ ఎందుకు వెళ్ళలేదు అని అంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసులు నమోదు చేసింది, జైల్లో పెట్టింది కాంగ్రెస్ పార్టీయే కదా అని అంటారు. సరే, అది కూడా పోనీ కాంగ్రెస్ పార్టీ, మన్మోహన్ సింగ్ గారు కూడా కాంగ్రెస్ పార్టీ, అంత మాత్రాన ఇక్కడ మన్మోహన్ సింగ్ గారి మీదే ఈ విధంగా ఎందుకు ఉండాలి? అదేమిటి అంటే ఢిల్లీలో సోనియా గాంధీని ఎదిరించిన పులి మాది జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పేసి అంటూ ఉంటారు కదా. ఇక్కడ సోనియా గాంధీ గారు ఆయన కుటుంబ సభ్యుల పట్ల ఉంటే వ్యతిరేకత ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి, కానీ మన్మోహన్ సింగ్ గారు ఎటువంటి వ్యక్తి అనేది తెలుసు కదా, ఆయన పైన కూడా వ్యతిరేకత ఎందుకు? సో ఇక్కడ లేనిపోయిన అన్ని తెచ్చిపెట్టుకోవడం కదా. ఒకసారి వెళ్ళి ఒక దండేసి నమస్కారం పెట్టి వచ్చేస్తే అయిపోయింది కదా, నివాళులు అర్పించినట్లే. ఆ మాత్రం కూడా చేయలేదు అంటే ఇంక జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి కాదు అనుకున్నారంటే జీవితంలో ఇక వాళ్ళ వైపు మరి తల తిప్పి కూడా చూడరు అని చెప్పేసి అయితే ఘంటాపదంగా అర్థం చేసుకోవచ్చు. ఎందుకంటే అక్కడ మామూలుగా కాంగ్రెస్ పార్టీకి మన ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఎవరైనా ఉన్నారంటే కేవీపీ రామచంద్ర గారు, ఆయన ఫస్ట్ నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారికి ఆత్మగా చెప్పుకుంటూ ఉంటారు. సో ఆయన కూడా వెళ్ళారు. సో వెళ్ళిన తరుణంలో అక్కడ మన్మోహన్ సింగ్ గారు, రాజశేఖర రెడ్డి గారు ఒకే టెన్యూర్లో సీఎంలు, ఆయన పీఎంగా చేశారు కదా. సో అదే సమయంలో ఆయన మరణించారు, ఎవరు? రాజశేఖర రెడ్డి గారు. సో ఆ సమయంలో మన్మోహన్ సింగ్ గారు అఫ్కోర్స్ ఒక ప్రధానిగా కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతగా కావచ్చు, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులను పరామర్శించడం, వాళ్ళ ఓదార్చే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా చేశారు. ఇంత జరిగిన తర్వాత సరే కనీసం ఆ మానవతా దృక్పథంతో అయినా సరే మన్మోహన్ సింగ్ గారి దగ్గరికి వెళ్ళొచ్చుగా. పోనీ కాంగ్రెస్ పార్టీలో పార్టీ కేంద్ర కార్యాలయంలో బాడీ పెట్టారు కాబట్టి అక్కడ కాకపోయినా తన ఇంటికైనా వెళ్ళొచ్చు కదా, నెక్స్ట్ రోజు ఎప్పుడైనా వెళ్ళి పరామర్శించచ్చు. మరి ఎందుకని వెళ్ళలేదు అర్థం కావట్లా. విచిత్రం ఏంటి అంటే ఆళ్ళ అయోధ్య రామిరెడ్డి ఉన్నారు కదా రాజ్యసభ ఎంపీ, ఆయన అక్కడికి వెళ్ళారు. ఏది దేనికి వెళ్ళారో అర్థం కావట్లా. మరి మన్మోహన్ సింగ్ గారి భౌతిక గాయాన్ని పరామర్శించడానికి వెళ్ళారా, దేనికి వెళ్ళారు? అక్కడికి వెళ్ళారు కానీ పార్టీ కార్యాలయంలోకి వెళ్ళా, అంటే బాడీ దగ్గరికి మాత్రం వెళ్ళా, బయట నుంచి బయట వచ్చేసారు ఆయన. అంటే ఓకే నేను వచ్చాను అన్నట్లుగా మరి అటెండెన్స్ కోసం వెళ్ళారో ఏంటో తెలియదు కానీ అట్లా వెళ్ళి రావడం జరిగింది. అయితే ఇక్కడ ఢిల్లీలో ఇదే గుసగుసలు, ఏంటి అసలు రాజశేఖర రెడ్డి గారి కుమారుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రాకపోవడం ఏంటి? రాజశేఖర రెడ్డి గారు ఒకప్పుడు మరి కాంగ్రెస్ పార్టీ, ఆయన కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా చేస్తూ ఉన్న సమయంలోనే మరణించారు, ఆయన కుమారుడే కదా జగన్మోహన్ రెడ్డి గారు, మరి ఆయన రాకపోవడం ఏంటి అని చెప్పేసి గుసగుసలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం అంతేనా? ఇంక ఏదైనా సరే ఒకసారి ఇదంటే అది కదా అట్లాగే ఉండాలా? కానీ మరణించాడు అంటే చావు దగ్గర అయినా సరే అట్లాంటివి ఉంటాయి కదా, ఎవరైనా సరే ఎంత శత్రువు అయినా ఒక వ్యక్తి మరణించాడంటే అయ్యో అని చెప్పేసి వెళ్ళి తన యొక్క సానుభూతిని తెలియజేస్తూ ఉంటారు. కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆ సెంటిమెంట్లు ఏం ఉండవో ఏంటో తెలియదు. కానీ ఇక్కడ రాజకీయాల్లో ఉన్నప్పుడు నచ్చినా నచ్చకపోయినా కొన్ని ఖచ్చితంగా పాటించాలి, ప్రజలు గమనిస్తూ ఉన్నారు కాబట్టి. సరే ప్రజల కోసమైనా, లేదు నా పందా ఇంతే నేను ఇంతే ఎవరేమనుకుంటే నాకు అనవసరం అని చెప్పేసి అనుకున్నారనుకోండి, రాజకీయాల్లో కష్టం అవుతుంది. సో రాజకీయాల్లో నేను ఇంకా అవసరం లేదు, నేను రాజకీయాల్లో గెలిచినా ఓడిపోయాను నేను ఇంతే అనుకుంటే ఇంక ప్రజలు పట్టించుకోరు. ఆ రెండు రకాలుగా ఖచ్చితంగా ఉండాలి. ఒకటి ప్రజలకి ఈయనకి నచ్చినా నచ్చకపోయినా ప్రజలకి కొంచెం కన్వే అయ్యేలాగా ఈయన బాగానే చేస్తున్నాడు రా, లేకపోతే అంటే ఆయన మా ఇక్కడ ఒకటండి, ప్రతి వ్యక్తికి ఒక టైప్ ఆఫ్ నైజం, ఒక యాటిట్యూడో క్యారెక్టరో ఇండివిజువాలిటీయో నేచరో ఉంటుంది. అయితే పబ్లిక్ డొమైన్లో ఉన్నప్పుడు నీ పర్సనల్ క్యారెక్టర్ అక్కడ రిజెంబుల్ చేస్తే వర్కౌట్ అవ్వదు. సో అది ఎట్లాగంటే నీకు నచ్చినా నచ్చకపోయినా కొన్ని కొన్ని ఆ యొక్క పందా ప్రకారం వెళ్ళిపోవాలి. ఒకవేళ వెళ్ళలేదనుకోండి, అప్పుడు ప్రజలు అవి గమనించి ఈ మనిషి వ్యక్తిత్వం ఈ టైప్ కాబట్టి అని వాళ్ళు ఆదరించే పరిస్థితి కనపడదు. రాజకీయాల్లో కంటిన్యూ చేయాలి అని అంటే కాంప్రమైజ్ అయ్యానని చెప్పేసి కొన్ని కొన్ని వెళ్ళ వెళ్ళాలి. లేదు ఇక నాకు రాజకీయంగా నేను సాధించాల్సింది ఏమీ లేదు, ఆల్రెడీ సాధించేశాను, ఇక భవిష్యత్తులో కూడా నాకు రాజకీయపరమైన ఆశలు ఏమీ లేవు అని చెప్పేసి అనుకుంటే అప్పుడు మన ఇష్టం వచ్చినట్టు చేసుకోవచ్చు. లేదు నాకు రాజకీయంగా నాకు భవిష్యత్తులో కూడా నేను పోటీ చేయాలి, మళ్ళీ గెలవాలి అనే ఉద్దేశం ఉండాలి, కానీ నా యాటిట్యూడ్ నాకే ఉంటుంది, నేను ఇలాగే ఉంటాను అని చెప్పేసి అంటే ఈ రెండు మాత్రం ప్యారలల్గా రన్ అవ్వవు. అది మాత్రం నిష్పక్షపాతంగా చెప్పుకోవచ్చు, అది మాత్రం ఖనాఖండిగా చెప్పుకోవచ్చు. సో ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే, ఒక నాయకుడు ఇప్పుడు ఎవరైనా సరే వైసీపీ నాయకుల్ని ఎందుకు వెళ్ళలేదు మీ నాయకుడు అని అంటే ఈ ఆఫ్ the line ఇట్లా చెప్తారు అనమాట, ఆయనకు నచ్చదు వెళ్ళలేడు, వెళ్ళలేదు అంతే. సో ఆ విధంగా చెప్పుకుంటూ ఉంటారు. సో అట్లా చెప్పుకుంటే ఎట్లాగుంటుంది? సో అదే వెళ్ళుంటే ఎలా ఉంటుంది? అరే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇంత చేసినా కానీ ఆయన బ్రహ్మాండంగా అక్కడికి వెళ్ళి పరామర్శించారు, అది హుందాతనం, మా నాయకుడు అంటే అది, ప్రతిదీ కూడా మనసులో పెట్టుకుని చీప్ పాలిటిక్స్ చేయరు అని చెప్పేసి వాళ్ళే హుందాగా చెప్పుకుంటారుగా. ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినట్లు ఉంటుందిగా అక్కడికి వెళ్ళి వచ్చినట్లయితే. మరి ఎందుకు వెళ్ళదు? వైఎస్ షర్మిల గారు అంటే తను అమెరికాలో ఉన్నారు కాబట్టి తను వెళ్ళాల.
సో ఇట్లా ఇక్కడ ఏంటి అంటే ఆయన రాజకీయాలకు అతీతంగా ఆయన అందరూ కూడా గౌరవిస్తూ ఉంటారు మన్మోహన్ సింగ్ గారిని. దాదాపుగా అందరూ వెళ్ళారు. అఫ్కోర్స్ కేసీఆర్ గారు మరి కొంచెం ఎందుకు వెళ్ళలేదో తెలియదు, కానీ కేటీఆర్ గారు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పరామర్శ చేశారు, నివాళులు అర్పించారు. సో అట్లా ఎవరైనా సరే వెళ్ళేస్తే బాగుంటుంది. ఇక రేవంత్ రెడ్డి గారు అంటే ఆయన కాంగ్రెస్ పార్టీ నేత, ముఖ్యమంత్రి కాబట్టి ఖచ్చితంగా ఆయన వెళ్తారు, అది వేరే విషయం. ఇక దాని గురించి స్పెసిఫిక్గా మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వీళ్ళు వెళ్ళారు కదా, ముఖ్యమంత్రి గారు వెళ్ళారు, మరి ఈయన మాజీ ముఖ్యమంత్రి గారు మాత్రం ఎందుకు వెళ్ళలేదు ఎవరికి అర్థం కావట్లేదు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారి నైజం బయటపడింది ఈ యొక్క ఘటన ద్వారా అని చెప్పేసి మరోసారి మనం అయితే అర్థం చేసుకోవచ్చు. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్ మానవత్వం గురించి ఢిల్లీలో గుసగుసలు, అదే ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.